నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
హిందూ యువత మత్తు వీడాలని, ప్రతిరోజు 2-3 గంటల పాటు జిమ్కి వెళ్ళి వ్యాయామం చేయడము, కరాటే నేర్చుకోవడం ద్వారా శారీరకంగా మానసికంగా దృఢంగా మారాలని హైదరాబాద్ గోషామహల్ ఎమ్మెల్యే బీజేపీ టైగర్ రాజా సింగ్ పిలుపునిచ్చారు. హిందూ యువత మేల్కొనకపోతే వచ్చే సమయంలో యుద్ధం వస్తుందని, అప్పుడు మనం తోక జాడించాల్సి వస్తుందంటూ హెచ్చరించారు. ఇప్పటి నుండే యువత జాగరూకులై శరీరాన్ని దృఢంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు. అర్ధరాత్రి వరకు పబ్బుల్లో తిరుగుతూ తెల్లవారు నిద్రపోయి ఉదయం పెద్దాక నిద్రలేకపోవడం మంచిది కాదంటూ హితవు పలికారు. రాజాసింగ్ ఏం చెప్పినా కానీ సెన్సేషన్ అవుతుంది. ఈసారి హిందూ యువతకు ఆయన ఇచ్చిన ఏదైతే సందేశం ఉందో అది కూడా హల్చల్గా మారింది. రాజాసింగ్ ఏమంటున్నారో చూద్దాం.
నా హిందూ యువకుల గురించి ఒక వీడియో. ఏం చేస్తున్నారు మీరు? నైట్ పూట అక్కడిక్కడ కూర్చుంటున్నారు. నైట్ 12 గంటలు కానీ, 1 గంటలు కానీ, 2 గంటలు కానీ, 3 గంటలు కానీ పండుకుంటున్నారు. పొద్దుగాల 10 o'clock కానీ, 11 o'clock కానీ, 12 o'clock కానీ లేస్తున్నారు. మీ ఫ్యామిలీ గురించి ఏం చేస్తలేరు, ధర్మం గురించి ఏం చేస్తలేరు, దేశ సేవ గురించి ఆలోచననే లేదు. మన హిందూ యువకులు ఈ విధంగా తయారైతే మన ఫ్యూచర్ ఏంది? ఇవాళ మేము ఒక స్థాయిలో వచ్చిన తర్వాత కూడా 3 అవర్స్ నేను నా శరీరానికి నేను ఇస్తా. ఎందుకు? ఎందుకంటే వచ్చే సమయంలో దేశం గురించి కానీ, ధర్మం గురించి కానీ, నేను ఎనీ టైం నా ధర్మం గురించి, దేశం గురించి వాళ్ళకి కాపాడడానికి నేను ఎనీ టైం రెడీ ఉండడానికి నేను ఇవాళ వ్యాయామం చేస్తున్నా, జిమ్ చేస్తున్నా. కానీ బాధ ఏంటంటే నా దేశ యువకులు, కొంతమంది నా దేశ యువకులు పండుకుంటున్నారు, లైఫ్ని వేస్ట్ చేస్తున్నారు. అందుకోసం నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, రండి, మన ధర్మ రక్షణ గురించి, మన దేశ రక్షణ గురించి ప్రతి ఒక్క యువకులు తయారు కావాలి. అదే నా ఉద్దేశం. లేవండి, పొద్దుగల లేచి మీ శరీరాన్ని ఒక 2 అవర్స్ ఇవ్వండి. జిమ్ చేయండి, కరాటే చేయండి, బాక్సింగ్ చేయండి, ఏదైనా చేయండి. ఎందుకంటే వచ్చే సమయం బాగాలేదు, వచ్చే సమయం యుద్ధమే.
యుద్ధం స్టార్ట్ అయితే కనీసం మీ ఫ్యామిలీని మీరు సేవ్ చేయడానికి, మీ చుట్టుపక్కల ఉన్న కాలనీకి మీరు సేవ్ చేయడానికి మీరు రెడీ ఉండాలి. మీరు ఈ విధంగా పండుకుంటే మీరు పండుకుంటారు, ఈ దేశ ద్రోహులు వచ్చి మీకు సంపి వెళ్ళిపోతారు.
Thank you for watching Agni News.